భారీ వర్షాలు, వరదలకు పెద్ద ఎత్తున రైతాంగం నష్టపోయిందని రైతు సంఘం నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారుగా 5 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని ప్రభుత్వం అంచనా వేసిందని, ఇంకా లెక్కల్లోని రాని పంట పొలాలు చాలానే ఉన్నాయని అభిప్రాయపడ్డారు. ఏపీలో వరద బీభత్సానికి జరిగిన నష్టంపై అంచనా వేయడానికి రాష్ట్రంలో పర్యటిస్తున్న కేంద్ర బృందం సభ్యులతో పాటు రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి సిసోడియాకు కలిసి వినతిపత్రం అందించారు. అయితే ఇప్పటికే అప్పుల్లో కూరుకుపోయిన అన్నదాతలను తాజా వరదలు మరింత నష్టాల్లోకి నెట్టేశాయన్నారు. నష్టాన్ని బట్టి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే పరిహారం చెల్లించాలని కోరుతున్న రైతు సంఘం నేతలతో మా ప్రతినిధి హరికిషన్ ఫేస్ టు ఫేస్.
వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర రైతు సంఘం నేతలు బృందాన్ని కలిసి ఒక మెమోరాండం ఇచ్చారు. మరి ఎందుకు ఇచ్చారో, వాటిలో ఏ ఏ అంశాలు ఉన్నాయో వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. చెప్పండి, ఈరోజు కేంద్ర బృందాన్ని కలిసారా, ఏమి ఇచ్చారు?
ఈ వరదల్లో చాలా పెద్ద ఎత్తున రైతాంగం నష్టపోయారండి. ప్రభుత్వ లెక్కల ప్రకారమే 5 లక్షల ఎకరాలకు పైగా వరి కానీ, అరటి కానీ, కంద కానీ, పసుపు ఇలాంటి అనేక పంటలు చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. ఈ వ్యవసాయ పెట్టుబడికి ఒక్కొక్క పంటకు ఒక రకమైన ఖర్చు అయింది. వరికి 25,000 30,000 ఖర్చు అయింది, పసుపుకు 1,00,000 రూపాయల దాకా ఖర్చు అయింది, అరటికి 50,000 ఖర్చు అయింది, కందకు 2 లక్షల దాకా ఖర్చు అయింది. మేము కేంద్ర బృందాన్ని కోరుతున్నాం, పంటల వారీగా నష్టం అంచనా వేసి ఏ పంటకు ఎంత నష్టం జరిగింది, ఆ నష్టాన్ని బట్టి రైతులకు ఆర్థికంగా సహాయం చేయండి అని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అట్లే కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం, తక్షణం ఈ రాష్ట్రంలో రైతాంగం, ఇతర ప్రజలు వాళ్ళు కోలుకోవాలంటే ఒక 10,000 కోట్లైనా సరే తక్షణం వరద సాయంగా ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వం, జాతీయ విపత్తుగా ప్రకటించాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లే వ్యవసాయంలో పంటల రుణాలు ఇచ్చారు ప్రభుత్వం, ఆ పంట రుణాలను వాయిదా వేయండి, కనీసం రద్దు చేయడం మా ప్రధాన డిమాండ్. కాదంటే కనీసం వాయిదా వేసి వడ్డీ మాఫీ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లా కొత్తగా పంటలు వేసేందుకు బ్యాంకు నుంచి కొత్తగా రుణాలు ఇప్పించండి. ఆ రకంగా ఏదైతే ఇసుక మేట వేసిందో లేదా భూమి కోతకు గురైందో ఈ భూములను మళ్ళీ వ్యవసాయయోగ్యంగా చేయడం కోసం ఉపాధి హామీ పథకం కింద దాన్ని కేటాయించి ఆ నిధులు ఇచ్చి ఇసుక మేట తొలగించేందుకోసం అవసరమైన సహాయం చేయండి.
గతంలో కూడా వరదలు వచ్చినప్పుడు కూడా చాలా వరకు కేంద్ర బృందాలు పర్యటించాయి, కానీ ఆశించిన స్థాయిలో సాయం అందడం లేదనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. దీనిపై ఏం చెప్తారు?
వాస్తవం అంటే బుడమేరుకి సంబంధించి మిత్రా కమిషను, శ్రీరామకృష్ణయ్య కమిషన్ ఇట్లాంటి బోల్డెన్ కమిటీ వేశారు. అవన్నీ నివేదికలు ఇచ్చారు, సూచనలు ఇచ్చారు. ఈ వరదలు నివారించడం కోసం కొన్ని రిజర్వాయర్లు ఏర్పాటు చేయమన్నారు, డైవర్షన్స్ ఏమైనా ఉంటే కట్ చేసి స్ట్రైట్గా మార్చమన్నారు, ఆక్రమణలు ఉంటే తొలగించమన్నారు. ఇవన్నీ సూచనలు ఉన్నాయి. కానీ అవన్నీ అటకెక్కినాయి. రాజకీయ చిత్తశుద్ధి లోపించడంతో ఇవాళ కాలువల చివరన్నటువంటి స్లూయిజులు కూడా రిపేర్ చేయలేకపోతున్నారు.
గేట్లు రిపేర్ చేయట్లేదు. ఒక చోట గుండ్లకమ్మ లాంటి చోట గేట్ పోతే మళ్ళీ గేట్ పెట్టలేకపోతున్నారు. కాబట్టి ఈ పరిస్థితులు ఏంటంటే ఆ పాత కమిటీలు ఇచ్చినటువంటి రికమెండేషన్స్ అన్నింటినీ అప్డేట్ చేసుకుని ఇవాళ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఆ చర్యలు తీసుకుంటేనే ఇవాళ ఇట్లాంటి వరదలు లేకపోతే తుఫాన్లు ఇట్లాంటి నుంచి వ్యవసాయాన్ని రైతులను రక్షించవచ్చు. రెండోది, ప్రభుత్వం ఇచ్చే సహాయం చాలా నామమాత్రంగా ఉంటుంది. ఇవాళ వరికి 30-40 వేలు ఖర్చు పెడితే వాళ్ళు ఇచ్చేది ఎకరానికి 4,000 రూపాయలు ఇస్తున్నారు. అంటే కనీసం ఇవాళ పోయిన పంటని బాగు చేసి మళ్ళీ పంట వేసుకోవడానికి కూడా ఉపయోగపడనంత తక్కువ డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి నిబంధనలు మార్చాలి. ఎంత పెట్టుబడి పెట్టారో ఎంత నష్టపోయారో చూసి దాన్ని బట్టి నష్టపరిహారం ఇవ్వాలి. కానీ ఏదో కొంచెం కొంచెం నామమాత్రంగా ఇస్తే రైతు మళ్ళీ కోలుకునే పరిస్థితి లేదు. ఇచ్చే డబ్బులు కూడా కౌలు రైతుకి ఇవ్వాలి. ఎందుకంటే శ్రమ చేసేది కౌలు రైతు, పెట్టుబడులు పెట్టింది కౌలు రైతు, భూ యజమానికి చెల్లించింది కౌలు రైతే డబ్బులు చెల్లించాడు. ఇన్ని చెల్లిస్తే వాడి పేరు రికార్డ్స్లో వెళ్ళలేదనే పేరుతో భూ యజమానికి భూస్వామికి ఇస్తే వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లోనో ఆస్ట్రేలియాలోనో అమెరికాలోనో వాళ్ళకు కూడా నష్టపరిహారాలు వస్తున్నాయి. కానీ ఇక్కడ భూమి సాగు చేసే వాళ్ళకి నష్టపరిహారాలు రావట్లేదు.
రోజు ప్రధానంగా రైతు పరిస్థితి ఏ రకంగా ఉంటుంది, ఆశించిన స్థాయిలో వారికి నష్ట నివారణ జరుగుతుంది అనుకుంటున్నారు?
ఇప్పటికే వ్యవసాయం గిట్టుబాటు కాకుండా ప్రతి సంవత్సరం రాష్ట్రంలో ఒక 1000 మంది అన్న ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇప్పుడు గుంటూరు జిల్లాలో అయితే పత్తి, మిర్చి అలాంటి పంటలు కూడా చాలా పెద్ద డ్యామేజ్ చేసింది. మన ఇప్పుడు ఈ 3, 4, 5 జిల్లాల్లో ఒక 5 లక్షల ఎకరాల్లో మునిగింది. ప్రభుత్వం ఏంటంటే అతి నామినల్గా దెబ్బతిన్న దాంట్లో 1/10 కూడా ప్రభుత్వం నుంచి సిద్ధపట్టలేదు. అందుకని కేంద్ర ప్రభుత్వం దీన్ని జాతీయ విపత్తుగా భావించి ఆ రకమైన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటేనే రైతాంగం బయటపడడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే పెద్ద ఎత్తున అప్పుల పాలై ఈ వ్యవసాయం కూడా మన సాధ్యం కాదనే దశకు వెళ్ళిపోద్ది.
తాజాగా 5 లక్షల ఎకరాల్లో పంట నష్టం వచ్చిందని చెప్పేసి అధికారులు అధికారికంగా అంచనా వేసినటువంటి నేపథ్యంలో అనధికారికంగా ఇంకా ఎంత నష్టం వచ్చింటుందో అని చెప్పేసి కూడా రైతు సంఘం నేతలు చెప్తున్నారు. మరోవైపు పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పర్యటించి ఏవైతే పెట్టుబడులు పెట్టారో ఆ పెట్టుబడులు పూర్తిగా వారి చేతికి వచ్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అలాగే పాలకులు ప్రయత్నించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ హరీష్తో హరికిషన్, hmtv, Vijayawada.